సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయము దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఆ మనుషుడు ఈతియేలునకును ఉక్కాలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకొన్నవాడను కాను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు తన పిడికిళ్లతో గాలిని పట్టుకొన్న వాడెవడు బట్టలో నీళ్లు మూటకట్టిన కట్టిన వాడెవడు భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా దేవుని మాటలన్నీయూ పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించువారికి ఆయన కేడెము ఆయన మాటలతో ఏమీయూ చేర్చకుము ఆయన నిన్ను గద్దించునేమో అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు దేవా నేను నీతో రెండు మనములు చేసుకొనిచున్నాను నేను చనిపోకముందు వాటిని నాకనుగ్రహింపుము వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగానుంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యహోవా ఎవడని అందునేమో లేక బీదినై దొంగిలి నా దేవుని నామమును దూషించునేమో దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకము వాడు నిన్ను శపించును ఒకవేళ నీవు శిక్షార్హుడ బగుదువు తమ తండ్రిని శపించుచూ తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశములో ఉండకుండా వారు దరిద్రులను మింగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపచేయునట్లును ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతుర్లిద్దరూ కలరు తృప్తి పడనివి మూడు కలవు చాలును అని పలుకనివి నాలుగు కలవు అవేవనగా పాతాళము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండమీద సర్పము జాడ నడి సముద్రమున ఓడ నడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారిణి యొక్క చర్యయును అట్టిదే అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరుగనను భూమిని వణికించునవి మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలై ఉండి పెండ్లైన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాలైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు బలములేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొను చిన్న కుందేళ్లు బలములేని జీవులు అయినను అవి సందులలో నివాసము కల్పించుకొను మిడుతలకు రాజులేడు అయినను అవన్నీయు పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహములలో అది ఉండును ధంభముగా నడుచునవి మూడు కలవు టీవీతో నడుచునవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరుగని సింహము షోడంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల కీడు యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసికొనుము పాలు తరచుగా వెన్నపుట్టును ముక్కు పిండగా రక్తము వచ్చును కోపము రేపగా కలహము పుట్టును ఆమెన్ ప్రభువా